కల్వకుర్తిలో సావిత్రిబాయి పూలే వొకేషనల్ జూనియర్ కళాశాలలో విద్యార్థుల శ్రేయస్సు కోసం, విద్యార్థుల ఆరోగ్యాన్ని పరీక్షించడానికి నిరంతరం చేసే ప్రక్రియలో భాగంగా శ్రీ వీరభద్ర ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో, ఐ స్పెషలిస్ట్ డాక్టర్ వీరభద్ర సార్ ఆధ్వర్యంలో మా కళాశాల విద్యార్థులందరికీ వారి యొక్క కంటి పరీక్షలు చేసి, ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడే సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం, ఏదైనా అవసరం ఉంటే కంటి శుక్లం కానీ, లేదంటే చూపులో ఏదైనా తేడా ఉన్నా, కంటి నీరు కారుతున్నా, తలనొప్పి వచ్చినా, ఇట్లాంటి వాటికి పరిష్కారం చెప్పడం, అవసరమైతే మెడిసిన్ ఇవ్వడం, ఇంకా సివియర్గా ఉంటే వారికి స్క్రీనింగ్ చేసి స్పెక్ట్స్ కావాల్సిన అద్దాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే వాటికి కావాల్సిన పరీక్ష నిర్ధారణ కూడా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా కళాశాల తరపున, మా విద్యార్థుల తరపున హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సావిత్రిబాయి పూలే కళాశాలలో ఖచ్చితంగా విద్యార్థుల శ్రేయస్సు కోసమే ప్రతినిత్యం పనిచేస్తామని, వారికి తోడ్పాటును అందిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను.